వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన హమూన్ తుఫాన్ తీవ్ర తుఫానుగా మారిందని భారత వాతావరణ శాఖ మంగళవారం నాడు ప్రకటించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా హమూన్ తుఫాన్ గంటకు 18 కిలోమీటర్ల వేగంతో ఈశాన్య దిశగా కదులుతుందని ఐఎండీ ప్రకటించింది. 6 గంటల పాటు కదిలిన తర్వాత ఇది తీవ్ర తుఫానుగా మారిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. మంగళవారం తెల్లవారుజామున 2:30 గంటల ప్రాంతంలో వాయువ్య బంగాళాఖాతం మీదుగా తుఫాను కేంద్రీకృతమై ఉందని ఐఎండీ వివరించింది. ఒడిశాలోని పారాదీప్కు ఆగ్నేయంగా, పశ్చిమ బెంగాల్లోని దక్షిణ ఆగ్నేయంగా 270 కిలోమీటర్ల దూరంలో తుఫాన్ కేంద్రీకృతమై ఉందని ఐఎండీ వివరించింది. ఈ నెల 25న మధ్యాహ్నం బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్, కేప్పురా మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని కూడా ఐఎండీ అంచనా వేసింది. హమూన్ తుఫాన్ కారణంగా ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం అక్కడి రెవెన్యూ అధికారులను అప్రమత్తం చేసింది. హమూన్ సైక్లోన్ కారణంగా 7 రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఒడిశా, పశ్చిమ బెంగాల్, మణిపూర్, త్రిపుర, మిజోరాం, అస్సాం, మేఘాలయ రాష్ట్రాలను ఐఎండీ అప్రమత్తం చేసింది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. మణిపూర్, మిజోరాం, దక్షిణ అస్సాం, మేఘాలయలో ఇవాళ భారీ వర్షాలు నమోదవుతాయి. ఒడిశా, బెంగాల్ రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. సైక్లోన్ కారణంగా మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కూడా ఐఎండీ హెచ్చరించింది. మరోవైపు అరేబియా సముద్రంలో తేజ్ అనే తుఫాన్ ఏర్పడింది. ఈ తుఫాన్ సోమవారం నాటికి తీవ్ర తుఫానుగా మారింది. తేజ్ తుఫాన్ యెమన్ తీరం వైపు పయనిస్తుంది. ఈ తుఫాన్ ప్రభావంతో రాబోయే 6 గంటల్లో వాయువు దిశగా కదిలి దీని ప్రభావంతో అక్కడక్కడ ఒమన్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని తెలిపింది. వాయువ్య ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ ప్రస్తుతం తీవ్ర తుఫానుగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా వెల్లడించింది. బుధవారం ఉదయం నాటికి ఒడిశాలోని పారాదీప్నకు 330 కిలోమీటర్లు, పశ్చిమ బెంగాల్లోని దిగాకు 290 కిలోమీటర్లు, చిట్టగాంగ్కు 190 కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. హమూన్ తుఫాన్ ఈశాన్య దిశగా కదులుతూ మరింత బలపడి తీవ్ర తుఫానుగా మారిందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. బుధవారం నాటికి చిట్టగాంగ్, కేపుపురా మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. మరోవైపు ఏపీలో ఎండల ప్రభావం కొనసాగుతుంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నెలాఖరులో వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. కానీ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. వాయుగుండం తుఫాన్ ప్రభావం ఏపీపై లేకుండా పోయింది. అంతేకాదు, ఈశాన్య రుతుపవనాల ప్రభావం కూడా తుఫాన్ ఎఫెక్ట్తో ప్రభావితమయ్యాయి.